మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా Vemulawada పట్టణంలో మంగళవారం హనుమాన్ దీక్ష సేవ సమితి వారి ఆధ్వర్యంలో స్వామివారి ఊరేగింపు పాలాభిషేక కార్యక్రమంలో ప్రభుత్వ విప్ Vemulawada శాసనసభ్యులు Adi Srinivas గారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఆయురారోగ్యాలతో వర్షాలు సంభోగంగా కురిసి పాడి పంటలు పండాలని ఆంజనేయ స్వామివారిని కోరడం జరిగిందన్నారు. వారి వెంట మొట్టల మహేష్ కుమార్, Congress పార్టీ నాయకులు municipal vice chairman Bingi Mahesh, Sangha Swamy Yadav, Chiluka Ramesh, Kanikarapu Rakesh, Pulkam Raju, Dadi Mallesham, Hanuman దీక్ష స్వాములు తదితరులు ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.